ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వింజమూరులో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. నల్గొండ జిల్లా నకిరేకల్లో ఘనంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. కర్నూలు జిల్లా పెద్ద తుంబళం గ్రామంలో అహింస మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. నెల్లూరు జిల్లా బ్రహ్మదేవం గ్రామంలో ఘనంగా శిశిరా పిరమిడ్ ధ్యాన కేంద్రం 4వ వార్షికోత్సవం. కాకినాడ జిల్లా శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒక్కరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, వింజమూరులోని వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో పిఎస్ఎస్ ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశం అలాగే శాకాహార ర్యాలీని నిర్వహించారు. ఆత్మజ్ఞాన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాస పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మితాహారము, యుక్తాహారము భుజించాలని సూచించారు. ప్రతిక్షణం నవ్వుతూ జీవించాలని, ఇందుకు ధ్యానము చక్కగా ఉపయోగపడుతుందని తెలియజేశారు. అనంతరం గ్రామంలోని చెన్నకేశవ స్వామి బజారు, పిరమిడ్ నగర్, ఎర్రబెల్లిపాలెం వీధుల మీదుగా మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు రాజేశ్వరి, ఉమా, సుభద్ర, రవిచంద్ర, హజరత్, చిన్న అంకిరెడ్డి, చిన్న ఆచారి, ఇంకా 40 మంది ధ్యానులు పాల్గొన్నారు.
చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే. ఏ జీవిని చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు మూగ జీవులను, మూగ జీవులను, జంతు బలులను, జంతు బలులను ప్రతి జీవిలోన, ప్రతి జీవిలోన గాంధీజీ మార్గం, బుద్ధుని మార్గం, దేవతలందరి మార్గం, గురువుల యొక్క మార్గం, పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని శ్రీ వాసవి కన్యకా అమ్మవారి ఆలయంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మేదేవం గ్రామంలోని శిశిర పిరమిడ్ ధ్యాన కేంద్రం 4వ వార్షికోత్సవం శాకాహార ర్యాలీని పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదట గ్రామంలో శాకాహార విశిష్టత తెలుపుతూ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం శిశిర పిరమిడ్ ధ్యాన కేంద్రం 4వ వార్షికోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు తమ సందేశాలను వినిపించారు. అనంతరం కుమారి మోక్ష రాజేశ్వరి నృత్య ప్రదర్శన అందరినీ అలరించింది.
మాంసం మానే రోజు వస్తుంది, అందరూ ధ్యానం చేసే రోజు వస్తుంది. మాంసం మానే రోజు వస్తుంది, అందరూ ధ్యానం చేసే రోజు వస్తుంది. పిరమిడ్ ధ్యానులంతా గట్టిగా కృషి చేస్తే, ప్రపంచమంత ధ్యాన ప్రచారము చేస్తే పత్రిగారి సంకల్పం ఫలిస్తుంది. హింసలేని ధ్యాన జగత్తు దర్శనమవుతుంది. ధ్యాన ప్రపంచం వస్తుంది, ధ్యాన ప్రపంచం, ధ్యాన ప్రపంచం వస్తుంది, ధ్యాన ప్రపంచం. మాంసం మానే రోజు వస్తుంది, అందరూ ధ్యానం చేసే రోజు వస్తుంది.
ప్రతి వారిలో ఇప్పుడు ధ్యాన కాంక్షను రగిలించాలి. ప్రతి వ్యక్తిలో మనము ధ్యాన పిపాసను కలిగించాలి. ప్రతి ఇంటిని మనము ధ్యాన గృహము గావించాలి. ప్రతి పల్లెను మనము ధ్యాన గ్రామముగా చెయ్యాలి. ధ్యాన ప్రపంచం వస్తుంది, ధ్యాన ప్రపంచం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబళం గ్రామంలో అహింస మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. అధోని, కోస్గి, కొలమాన్పేట పిరమిడ్ మాస్టర్లు శాకాహార ర్యాలీలో పాల్గొని శాకాహారం విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ ర్యాలీని ఉత్సాహంగా కొనసాగించి శాకాహారం గురించి ప్రజల్లో చక్కటి చైతన్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ఈ సత్యాన్ని తెలుసుకోండి. భగవంతుడు సర్వంతర్యామి. భగవంతుడు మాంసాహారం మానుకోండి. మాంసాహారం జీవహింస మహాపాపం. ధర్మాన్ని కాపాడండి. ధర్మో రక్షతి రక్షిత. ధర్మ
జీసస్ మార్గం, హింస చోడో, హింస చోడో, జీవించు, మనందరి మార్గం, ధ్యానం అంటే ధ్యానం అంటే
అహింసా మార్గం, హంస పకడు, హంస పకడు, జీవించండి మార్గం, అహింసా మార్గం. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాశీ విశ్వనాథ్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యాల గురించి ప్రచారం చేస్తే మనం కూడా ఎదుగుతామని తెలిపారు. వేమన పద్యాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఒక అగ్నితత్వం అంతా నిండి ఉంటుంది ఆ పిరమిడ్లో. అగ్ని ఏ విధంగా సమస్తము కాల్చివేస్తుందో పిరమిడ్ కూడా మానవుడు చేసిన సకల పాపాల్ని కాల్చివేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ సామూహిక ధ్యానం పాల్గొనాలి. ఎంతగా సామూహిక ధ్యానంలో పాల్గొంటే అంతగా మనం చేసిన ఆ పాపకర్మలన్నీ కాల్చేస్తుంది పిరమిడ్. అనంతమైన అగ్నితత్వం ఉంది అక్కడ. అగ్నితత్వంతో మనం కాల్చేసుకుందాం మన పాపకర్మలన్నింటినీ. పాపాన్ని కాల్చేసుకొని పుణ్యాన్ని పెంచుకొని మనము అనంతమైన జ్ఞానవంతుడవుదాం, శక్తివంతుడవుదాం. ఎంత భాగ్యమో ధ్యాన జీవితం, ఎంత భాగ్యమో ధ్యానం చేయడం అనేది ఎన్నో జన్మల పుణ్యభాగ్యం. ఆ పుణ్యభాగ్యం వల్లే మనం ఈ యొక్క ధ్యాన మందిరానికి రాగలుగుతున్నాం, సాధన చేయగలుగుతున్నాం. ఆ పుణ్యాన్ని ఇంకా ఇంకా పెంచుకునే వలే ప్రతిరోజు ధ్యాన సాధన చేయడం, ప్రతిరోజు సజ్జన సాంగత్యంలో అందరి మాస్టర్ల అనుభవాలు వినడం, విశేషంగా చదువు వచ్చిన వాళ్ళు స్వాధ్యాయం చేయడం, విశేషంగా పిరమిడ్కు సేవ చేయడం, విశేషంగా ధ్యాన ప్రచారం చేయడం.
కాకినాడ జిల్లా శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒక్కరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధనలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అహింసా ధర్మాన్ని ప్రతి ఒక్కరూ నిరంతరం పాటించాలని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
వాళ్ళ కౌరవుల పక్షాన భీష్ముడు సంహరించాల్సి వస్తుందని, అలాగే తన గురు ద్రోణుని సంహరించాల్సి వస్తుందని, వీళ్ళందరూ తన వాళ్ళే, తన కుటుంబ సభ్యులు, తన అన్నదమ్ములే, వీళ్ళందరినీ చంపాల్సి వస్తుందని ఎంతో దుఃఖించాడు. ఆయనకి ఇష్టం లేదు, కానీ ఎందుకు యుద్ధం చేశాడంటే ధర్మాన్ని స్థాపించడం కోసం, ప్రజలను కాపాడడం కోసం విధిలేని పరిస్థితిలో ఆయన ఆ ధర్మాన్ని. తర్వాత కాసేపు మళ్ళీ మాంసాహారం తింటూ ఉంటారు. మరి ఇందాకే చెప్పాను, తెలియక చేస్తే పాపం కొంతే, తెలిసి చేస్తే ఆ పాపం పదింతలు. కనుక ధ్యాన మార్గంలోకి వచ్చాక, ఈ జ్ఞానం పొందాక ఈ జీవహింస అనేది మళ్ళీ మనం చేయకూడదు. ఇక మూడవది స్నేహ ధర్మం.
భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో పాల్వంచుల శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ ర్యాలీని కొనసాగించి ప్రజల్లో శాకాహారంపై చక్కటి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు హనుమంతరావు మాట్లాడుతూ బ్రహ్మర్షి పత్రిజీ 40 సంవత్సరాలు కష్టపడి పిఎస్ఎస్ఎం ఇచ్చారని, దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. పత్రిజీ ఇచ్చిన జ్ఞానం మొత్తం పిఎంసీలో ఉందని, పిఎంసీకి అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఖమ్మం పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు శైలజ మాట్లాడుతూ ఎంతో గొప్పదైన ధ్యాన మార్గాన్ని పత్రిజీ అందించారని, ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, ఆత్మజ్ఞానం పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కుసుమకుమారి, నాగేశ్వరరావు, సుధాదేవి, అపర్ణ, రాధ, ప్రశాంతి, శ్రీనివాస్, సీతయ్య, రాఘవ, రమేష్లు పాల్గొన్నారు.
కూడా ధ్యాన ప్రచారం, సత్యం, ధర్మం గురించి చెప్పుకుంటూ మరి ఎంతో ఒక పెద్ద ఉద్యమాన్ని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క అడుగుజాడలో నడుచుకుంటూ మరి ఆయన వేసిన ఇత్తనం ఏదైతే ఉందో అది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళాలని చెప్పి, ముందుకెళ్లాలని చెప్పి మనమంతా కూడా ముందుకు దీన్ని తీసుకెళ్లాలి. మరి ఆయన ఒక ప్లాట్ఫారాన్ని మనకి మంచిగా తయారు చేశారు, ఒక ధ్యానాన్ని. మరి అలాగనే పిఎంసి ఛానల్ని కూడా మరి ఒక అద్భుతంగా ఒక బ్రహ్మాస్త్రం లాగా ఈ యొక్క భూమి మీదకి ఒక వదిలారు మరి పిఎంసిని. మరి దాన్ని ఆ పిఎంసి ఇప్పుడు 140 దేశాల్లో ఈ ధ్యాన ప్రచారం చేస్తుంది. మరి ఎంతో మనకి గర్వకారణం. మరి మనం ఒక పాల్వంచకి, కొత్తగూడానికి, ఈ ఖమ్మం జిల్లాకే పరిమితం కాకుండా వివిధ దేశాల్లో పోయి మరి ధ్యాన ప్రచారం చేస్తున్నాం. మన యొక్క ధ్యాన అనుభవాలు అన్ని కూడా మరి వివిధ దేశాల్లో మరి ఆ భాషల్లో, వాళ్ళ భాషల్లో మనం ఇక్కడ ధ్యానం చెప్తే ఆ వాళ్ళ భాషల్లో, వాళ్ళు ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, జర్మనీ అయితే జర్మనీ భాషల్లో మనమే వాళ్ళకి ఈ యొక్క సాఫ్ట్వేర్ వచ్చింది, వాళ్ళు మనం మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది ఆ భాష. మరి మనం అందరం కూడా దీన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి ఇంకొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Okay, thank you, thank you.
Prakasam జిల్లాలోని ఎంపీపీఎస్ గుడ్లూరులో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యానం చేయ పద్ధతి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిఎస్ఎస్ఎం భైంసా ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా తానూరు మండలం కేంద్రంలోని వివేకానంద యూపీఎస్ పాఠశాలలో మాస్టర్ పెంటాజీ ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు విశ్వనాథ్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్ పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయ పద్ధతి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
మన లోపల మన మైండ్ లో పుట్టెడు ఆలోచనలు అన్ని, వాడు కొట్టిండు, వీడు కొట్టిండు, వాళ్ళతో కయ్యమన్నా, వాళ్ళతో తిట్టుకుపోయినా, ఇవన్నీ జమ చేసినాం అనుకోండి. మా నాన్న తిట్టిండు, అమ్మ కొట్టింది అనుకుంటూ స్కూల్కి వస్తే సార్ చెప్పింది అర్థమవుతుందా?
విశాల్.
అర్థమవుతుందా? మనసంతా అక్కడే ఉంటుంది. దీన్ని ఏం చేయాలి? ఒక 10 నిమిషాలు మనం కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ మెడిటేషన్ చేస్తే అవన్నీ ఖాళీ అవుతాయి. దీన్ని నింపుతామా లేదా? మన మైండ్ లో నుంచి ఈ చెత్తను ఖాళీ చేసేస్తే అప్పుడు సార్ చెప్పింది మనకు జ్ఞాపకం వస్తుందా లేదా కదా? కొందరికి ఏమనిపిస్తుంది, కళ్ళు మూయగానే ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఆ పోనీ రాని, మళ్ళీ మనం శ్వాసను గమనించాలి, అది వదిలేస్తూ మళ్ళీ శ్వాసను గమనించాలి. ఇట్లా చేస్తే కొద్ది రోజుల్లో తొందరగా ఏకాగ్రత పెరుగుతుంది. ఏమొస్తుంది? ఏకాగ్రత పెరుగుతుంది. ఏంటి?
నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని నకిరేకల్లోని పలు వీధుల గుండా తిరుగుతూ శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించారు. జీవహింస మహాపాపమని, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని, శాకాహారమే ఆరోగ్యం అంటూ నినాదాలు చేస్తూ శాకాహారం విశిష్టతపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
శాకాహారం జిందాబాద్. మూగ జీవాలను ప్రేమిద్దాం. హంస పకడో, హంస పకడో, హంస పకడో.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు ప్రాణం పోసే శక్తి లేని మనకు
ఎవరికి లేదు. ఎవరికి లేదు. ప్రాణం తీసే హక్కు లేదు.
కోట్లు పెట్టినా కొనలేనిది ప్రాణం. జీవించు, జీవించు, బ్రతుకు.
జీవించనివ్వు, జీవించనివ్వు,
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో కొనసాగుతున్న మహాకుంభమేళకు కోట్లాదిగా భక్తులు తరలివచ్చి పుణ్య స్నానాలను ఆచరిస్తున్నారు. ఫిబ్రవరి 26 వరకు ఈ మహాసంబరం కొనసాగుంది. దేశ విదేశాల నుంచి కోట్లాదిగా తరలివచ్చిన భక్తులు, అలాగే సాధువులు, నాగసాధువులు, అఘోరాల దైవనామ స్మరణతో మహాకుంభమేళ మారుమ్రోగుతోంది. ఎటు చూసినా భక్తిజన సందోహమే కనిపిస్తుంది. మరోవైపు ఈ మహాకుంభమేళలో నాగసాధువులు, అఘోరాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. వారి ఆహార్యం భక్తుల్లో ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈసారి 127 సంవత్సరాల నాగసాధువు, అలాగే 10 ఏళ్ల నాగసాధువు శివానంద్ గిరి మహారాజ్ భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇంకోవైపు విదేశీ భక్తులు భారీగా తరలివచ్చి పుణ్య స్నానాలను ఆచరిస్తున్నారు. ఇలా అనేక వింతలు, విశేషాలతో మహాకుంభమేళ అంగరంగ వైభవంగా జరుగుతోంది.
అనకాపల్లి జిల్లా యలమంచిలిలోని డాక్టర్ బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రథమ వార్షికోత్సవం జనవరి 22న పిరమిడ్ మాస్టర్ బి కాశీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించనున్నారు. Patriji pyramid spiritual trust Visakhapatnam managing trustee Tirumalaraju Revathidevi అధ్యక్షతన పిరమిడ్ మాస్టర్లు బి కాశీ, కృష్ణవేణి, సత్యనారాయణల నిర్వహణలో ఈ కార్యక్రమం జరగనుంది. సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు కార్యక్రమం కొనసాగనుంది. ఇందులో విశిష్ట అతిథిగా ధ్యానరత్న ధ్యానగాన తుంబుర పిప్పల ప్రసాదరావు పాల్గొని సంగీతనాద ధ్యానం నిర్వహించనున్నారు. ఇందులో పాల్గొనే ధ్యానులకు అన్నప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.